Kantara two చూసేందుకు మూడు కండిషన్స్! మద్యం, మాంసాహారానికి దూరం! హీరో రిషబ్ శెట్టి ఏమన్నారంటే? హీరో రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన కాంతారా చాప్టర్ వన్ అక్టోబర్ రెండున గ్రాండ్గా విడుదల కానుంది. ఈ సినిమా రిలీజ్ నేపథ్యంలో ఒక పోస్టర్ వైరల్గా మారింది. ఒక పోస్టర్ వైరల్గా మారింది. కాంతారా సినిమా చూడాలనుకునే వారు మూడు నియమాలు ఖచ్చితంగా పాటించాల్సిందేనని ఈ పోస్టర్లో ఉంది. విడుదలకు ముందు కాంతారా చాప్టర్ వన్ సంచలనం సృష్టిస్తోంది. చిత్ర బృందం ప్లాన్ ప్రకారం ప్రమోషన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. సోమవారం సెప్టెంబర్ ఇరవై రెండు రిలీజ్ అయిన ట్రైలర్కు ఊహించని స్పందన వచ్చింది. సినిమాపై అంచనాలను రెట్టింపు చేసింది. Kantara chapter one trailer release తరువాత బెంగళూరులో విలేకరుల సమావేశం జరిగింది. హీరో, దర్శకుడు రిషబ్ శెట్టితో సహా చిత్ర బృందం ఈ కార్యక్రమానికి హాజరయ్యింది. జర్నలిస్టులు అడిగిన పలు ప్రశ్నలకు హీరో రిషబ్ శెట్టి ఆసక్తికర సమాధానాలు ఇచ్చారు. అయితే ఇదే సందర్భంగా రిషబ్కు ఒక ఆసక్తికర ప్రశ్న ఎదురైంది. అదేంటంటే, కాంతారా చాప్టర్ వన్కు సంబంధించి ఇటీవల సోషల్ మీడియాలో ఒక పోస్టర్ చక్కర్లు కొడుతోంది. అందులో లేవనెత్తిన అంశాలు తీవ్ర చర్చకు, వివాదానికి దారితీశాయి. కాంతారా సినిమా చూడడానికి వచ్చేవారు మద్యం తాగకూడదు, పొగ తాగకూడదు, మాంసాహారం తినకూడదు అని పోస్టర్లో రాసి ఉంది. తాజాగా ప్రెస్ మీట్లో రిషబ్ శెట్టి ఈ విషయంపై స్పందించాడు. నెట్టింట వైరల్ అవుతున్న పోస్టర్ ఫేక్ అని క్లారిటీ ఇచ్చాడు. మనుషుల ఆహార పదార్థాలు, అలవాట్లను ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు. కాంతారా సినిమా గురించి ఎవరో నకిలీ పోస్టర్ని క్రియేట్ చేశారు. అది మా దృష్టికి కూడా వచ్చింది. అయితే వారు వెంటనే ఆ పోస్టర్ను తొలగించి క్షమాపణలు చెప్పారు అని రిషబ్ శెట్టి పేర్కొన్నారు. ఆ పోస్టర్కి మా ప్రొడక్షన్ హౌస్కి ఎలాంటి సంబంధం లేదు. మేము దానిని చూసి షాక్ అయ్యాం. ఎవరో దానిని నాకు పంపారు. నేను వెంటనే దానిని ప్రొడక్షన్ గ్రూప్ గ్రూప్లో పెట్టాను. ఎవరు ఇలా చేస్తున్నారు? వారు ఎందుకు చేస్తున్నారు? దీని గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు అని అడిగాను. ప్రతి ఒక్కరికి వారి సొంత జీవనశైలి ఉంటుంది. దానిని ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు. ఒక సినిమా ట్రెండ్గా మారి కథనం సెట్ అయినప్పుడు కొంతమంది తమ సొంత ఆలోచనలను అందులో తీసుకుని వస్తే వారు నెట్టింట వైరల్ అవుదామని భావించి ఇలా చేస్తారు. ఇది కూడా నిజమే. దీనికి నిర్మాణ సంస్థతో ఎటువంటి సంబంధం లేదు. దీన్ని రిషబ్ శెట్టి చెప్పుకొచ్చారు.